Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. నా డ్రీమ్ ఫుల్ఫిల్ అవడానికి మొదటి మెట్టులో ఉన్నాను అని చెప్పేసి నేను నాకు వీడియో అయితే షేర్ చేశాను. సో చిన్నప్పటి నా కలని ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇందులో అంత హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది ఏముంది అనుకోవచ్చు. చెప్పాను కదా, మన అనుకున్నది నెరవేరాలంటే కొన్ని స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది. దానిలో మేము మొదటి మెట్లో ఉన్నామని నిన్నటి వీడియోలో షేర్ చేశాను. నిన్నటి వీడియో చూసి కొందరు కమెంట్ చేశారు, సురేష్ మూవీస్లో ఆపర్చునిటీ వచ్చిందా అనేసి. ఫస్ట్ నుంచి కూడా మా వారు మూవీ ఫీల్డ్లో ఉన్నా సరే మాకు అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. సో అందుకని ఆ ఫీల్డ్లోకి వెళ్ళాలని ఆలోచన అయితే అస్సలు లేదు. చాలా వరకు మమ్మల్ని చూసిన వాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఎలాగో మూవీ ఫీల్డ్లో ఉన్నారు వాళ్ళ నాన్న, అన్వితకి చాలా ఇంట్రెస్ట్, రీల్స్ చేస్తుంది, నేను వీడియోస్ బాగా తీస్తాను, సో నా ఇంట్రెస్ట్ని చూసి అందరూ అనుకుంటారు మూవీస్లోకి పంపిస్తారా లేదంటే మోడలింగ్ పంపిస్తారా అనేసి. కానీ అవి ఏమీ ఇంట్రెస్ట్ లేవబ్బా. టెక్నాలజీ బాగా డెవలప్ అయిపోయింది, ఎక్కడికో వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూర్చొని మనం కావాల్సినవి మనం ప్లాన్ చేసుకునేవి చేసుకోవచ్చు. అన్విత చిన్నప్పటి నుంచి కూడా బొద్దుగా ఉంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది. సో మా అమ్మాయి నాకు క్యూట్గా ఉండడం పెద్ద గొప్ప ఏం కాదు కదా. నా చిన్నప్పటి కల ఏంటంటే, అన్విత చిన్నప్పుడు స్కూల్స్ అడ్వర్టైజ్మెంట్స్ బెంగళూరులో రోడ్ సైడ్ పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టుంటాయన్నమాట, అడ్వర్టైజ్మెంట్స్, స్కూల్ అడ్వర్టైజ్మెంట్స్. వాటిని చూసి అనుకుంటూ ఉంటాను, ఆ ప్లేస్లో అన్విత ఉంటే ఎంత బాగుండు అనేసి. సో ఎప్పటికైనా అది నెరవేరుతుందేమో అనేసి ఆ హోర్డింగ్స్ కనిపించినప్పుడల్లా సరే అన్వితని ఊహించుకుంటూ ఉంటాను. ఇక అన్విత పెద్దగా అయ్యే కొద్దీ ఆ హోప్స్ కూడా పోయాయి. ఇంకా ఉండే కొద్దీ మన మైండ్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా. ఇప్పుడైతే గోల్డ్ అడ్వర్టైజ్మెంట్స్కి ఇలా ఉంటే ఎంత బాగుంటుందో, ఎక్కడ హోర్డింగ్స్ కనిపించినా సరే నేనైతే అన్వితనే ఊహించుకుంటూ ఉంటాను. ఇది ఓవర్గా అనిపించవచ్చు, సో అది ఫీల్ అయ్యే వాళ్ళకి గ్యారంటీ అర్థమవుతుంది. సో నా ఇంట్రెస్ట్ అది, ఒక్కొక్కళ్ళ ఇంట్రెస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. అయితే ఇక్కడ నిన్న అన్విత ముక్కు పుడక కుట్టించుకోవడానికి వెళ్ళాం కదా, సో ఆ ఆపర్చునిటీ ఆ విధంగా వచ్చింది. యాక్చువల్గా అన్విత ముక్కు పుడక చేయించుకునేటప్పుడు వాళ్ళని అడిగింది. యాక్చువల్గా వీడియో ఎలా ఉండదు కదా, గోల్డ్ షాపుల్లో తీసుకొనివ్వరు. అన్విత వాళ్ళని మేనేజర్ని రిక్వెస్ట్ చేసిందనమాట, సో నేను ఇలా తీసుకోవచ్చా అనేసి. ఇంకా తను చూసి, అన్విత పేస్ చూసి, అయితే ఇంకా రేపు రండి, కొత్తగా జ్యువెలరీ వచ్చింది, బ్రైడల్ జ్యువెలరీ చాలా బాగుంటుంది, అందులోనూ బ్రైడల్ కలెక్షన్ ఆఫర్ కూడా నడుస్తుంది, 1 వీక్ ఉంటుందంట, మా పేజ్లో పెట్టుకోండి, అలానే యూట్యూబ్లో కూడా వ్లాగ్ తీసుకోండి అని చెప్పేసి ఆ మేనేజర్ ఛాన్స్ ఇచ్చారు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అస్సలు అనుకోలేదు ఆ ఆపర్చునిటీ మాకు వస్తుందని. ఇది పెద్ద ఆపర్చునిటీ ఏం కాదనుకోండి, మీకు అనిపించవచ్చు, కానీ నాకు మొదటి మెట్టు అనిపించింది. ఇక మొదటి నుంచి కూడా నాకు మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో కలెక్షన్ అంటే నచ్చుతుంది. ఎక్కువగా ఫస్ట్ దానికే వెళ్తాను. ఒకవేళ అక్కడ నచ్చలేదంటే జాయ్ ఆలుక్కాస్లో చూస్తాను, తర్వాత తనిష్క్. ఇంకా ఫస్ట్లో అయితే ఖజానా చూసేదాన్ని, అంతగా ఇప్పుడు అంతగా నచ్చట్లేదు దానిలో. ఇక మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో వెళ్తూ ఉంటానన్నమాట. అందరూ అడుగుతుంటారు కదా, సెకండ్ ఇయర్ స్టడ్స్ ఎక్కడ తీసుకున్నారు, మా ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపించమని. అవన్నీ కూడా మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్స్లోనే తీసుకుంటూ ఉంటాము. సో ఇక అన్విత ఇంటి దగ్గర నుంచి అయితే ఓన్లీ శారీ కట్టుకునే వచ్చేసింది. ఎలాగో గోల్డ్ షాప్కే వెళ్తున్నాం కాబట్టి నచ్చిన జ్యువెలరీ వేసుకోవచ్చు కదా అనేసి. షాప్లో ఈ జ్యువెలరీ కలెక్షన్ చాలా బాగుంటుంది. అందులోనూ బ్రైడల్ కలెక్షన్ అంటున్నారు కదా, చూడటానికి చాలా హెవీగా కనిపిస్తున్నాయి కదా, కానీ తక్కువ వెయిట్లో ఉన్నాయి.
యాక్చువల్గా ఇక్కడ అన్విత వేసుకున్న జ్యువెలరీ నాకు చూడటానికి అంతగా నచ్చలేదు. ఇక సేల్స్ గర్ల్ ఉంటుంది కదా తను వచ్చేసి ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్పేసి
వేసి చూపిస్తూ ఉంది. ఇది చూసినప్పుడు అంతగా నచ్చలేదు, కానీ వేసుకున్నాక లుక్ అయితే చాలా బాగా వచ్చింది, గ్రాండ్గా కూడా ఉంది. ఫస్ట్ 2 సెట్స్ వాళ్ళకి నచ్చినవి వేశారు. తర్వాత 2-3 సెట్స్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము, అవే వేసుకుందనమాట అన్విత. అవి కూడా ఫ్యాన్సీగా ఉన్నాయి, బాగున్నాయి. అన్వితకి చౌకున్న హోల్స్ అనేవి చిన్నగా ఉంటాయి. బాంబే స్క్రూస్ ఉంటాయి కదా, అవైతే సరిపోతాయి. కానీ నార్మల్గా గొట్టలా వస్తాయి కదా పోగులు, అవైతే అసలు పట్టవన్నమాట. వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా ఇంచుమించుగా అలానే ఉన్నాయి. బుట్టలు ఉన్నాయి కానీ ఫస్ట్ పెట్టుకున్న వాటికి కూడా చాలా లావుగా ఉన్నాయి. అందుకని ఇంకా సెలెక్ట్ చేసి మరీ బాంబే స్క్రూస్ ఉన్న పోగులను అయితే పెట్టేసుకుంది. ఇక్కడ ఫ్యాన్సీగా కనిపిస్తున్న సెట్ చాలా బాగుంది చూడటానికి కూడా, వేసుకుంటే కూడా బాగుంది. ఇక దానికి ఇయర్ రింగ్ వచ్చేసి నార్మల్గా ఉందన్నమాట. అన్విత చౌకి పట్టట్లేదు, అందుకని బాగా నొప్పి వస్తుందంట. అందుకని ఒక్క సైడే పెట్టేసుకుని రెండో వైపు అయితే అలా హెయిర్ కవర్ చేసేసింది. యాక్చువల్లీ ఆ షోరూంలో కలెక్షన్ తక్కువ ఉందన్నమాట, ఉన్న వాటిలో సెలెక్ట్ చేసుకొని వేసుకుంది. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి కదా. ఇంకా నడుముకి వడ్డాణం, పాపడి చైన్ అవి కూడా ఉంటే బాగుండు అనుకున్నాం, కానీ ఆ షోరూంలో లేవంట. చూడటానికి గోల్డ్ హెవీగా కనిపిస్తుంది. వెయిట్ చూస్తే 30 గ్రామ్స్ 40 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇప్పుడు రేటు పెరిగిపోవడం వల్ల ఆ 30-40 గ్రామ్స్ కూడా చాలా ఎక్కువే అనిపిస్తుంది కదా. ఒకప్పుడైతే చాలా తక్కువ, అంటే వెయిట్ ఎక్కువ, గోల్డ్ రేట్ తక్కువ ఉండేది కాబట్టి ఆ టైంలో బరువు ఎక్కువగా ఉండేది గోల్డ్. నా దగ్గర కూడా ఉన్నాయబ్బా, 90 గ్రామ్స్ 80 గ్రామ్స్లో హారాలు ఉన్నాయి. చాలా ఓల్డ్ అయిపోయాయి. ఇప్పుడైతే అవి బ్యాంక్లో ఖాళీగా ఉన్నాయి. ఇంకా తర్వాత అంటే అన్వితకి పెట్టుకునే టైం వచ్చినప్పుడు వాటిని చేంజ్ చేసి కొత్త మోడల్స్ తీసుకుందాం అనేసి ఇంకా వాటిని అలానే ఉంచేశాను. ఇంకా నెక్స్ట్ ఈ సెట్ వచ్చేసి పర్ల్స్తో ఉంది, యాంటిక్ జ్యువెలరీ అనమాట. సో చాలా క్యూట్గా ఉంది, అన్వితకి బాగా సెట్ అయింది. సో ఇది వచ్చేసి తన సెలెక్షనే. ఇంకా నడుముకి వడ్డానం ఉంటే బాగుండు అని చెప్పాను కదా, సో వాళ్ళని అడిగితే ఇంకొక చైన్ అరేంజ్ చేశారు. అప్పుడు లుక్ వచ్చేసింది. ఇంకా పాపడి చైన్ అది అడిగితే అవి లేవు, ఎల్లో గోల్డ్ ఉందనమాట. అవేమో మాకు నచ్చవు. ఇంకా నడుముకి వడ్డాణం కూడా గోల్డ్ కలర్లో ఉంది, అంటే ఎల్లో గోల్డ్ ఉంటుంది కదా అదైతే ఉంది. కానీ అవి ఇప్పుడు అన్విత వేసుకున్న సెట్స్కి అస్సలు మ్యాచ్ అవ్వదు, అందుకని అదైతే వద్దని చెప్పేశాము. నేను ఎప్పుడైతే గోల్డ్ యాంటిక్ కలెక్షన్ మార్కెట్లోకి రిలీజ్ అయిందో అప్పటి నుంచి కూడా ఎక్కువగా నా దగ్గర కలెక్షన్ అంతా కూడా యాంటిక్లోనే ఉంటుంది. ఎందుకోనబ్బా బాగా నచ్చేస్తుంది. ఎల్లో గోల్డ్ నేను చాలా తక్కువ, నా దగ్గర ఉంది కూడా అసలు ఎప్పుడో స్టార్టింగ్లో అంటే అన్విత చిన్నప్పుడు తీసుకున్నాను, అది ఉంది అంతే. సో ఇలా యాంటికే ఇష్టపడతాను. ఇంకా షూట్ చేయడం అంటే మామూలు పని కాదబ్బా. నార్మల్గా అయితే ఎప్పుడు నేను గార్డెనింగ్లో లేదంటే అన్వితను బయట ఓపెన్ ప్లేస్లో ఇలా షూట్కి తీసుకెళ్తూ ఉంటాను. అయితే ఫస్ట్ టైం కదా ఇలా గోల్డ్ షాప్లో తీయడము. అక్కడ ఎల్ఈడి లైట్స్ వల్ల కెమెరా కూడా ఫోకస్ చేయదు, బ్లింక్ అవుతూ ఉంటుంది, సరిగా రావట్లేదు అనమాట. చాలా కష్టపడ్డాను ఇలా తీయడానికి. ఇక ఆ షాప్లో ఉన్న కలెక్షన్స్లో ఒకటి చిన్న సెట్ అనమాట ఇది. ఇది కూడా చాలా క్యూట్గా ఉంది, చూడటానికి కూడా బాగుంది. అన్విత పెట్టుకొని ఇలా చూస్తూ ఉంటే ఒక ఆవిడ వచ్చేసి సేమ్ తన దగ్గర కూడా ఉందంట, ఇది ఇంకా బాగుంది అని చెప్పేసి కాంప్లిమెంట్ ఇస్తుంది. నెక్స్ట్ ఇక్కడ పెట్టుకున్న సెట్ ఉంది కదా, పర్సనల్గా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ సెట్ అయితే రియల్గా చూడటానికి బాగుంది, అన్విత పెట్టుకుంటే కూడా బాగుందనమాట. సో ఇక మనం పెట్టుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒకసారి ట్రై చేస్తాను అని చెప్పేసి మా వదినికి పెట్టి చూస్తున్నాను. నార్మల్గా నేను శారీ కట్టుకుంటే నేనే పెట్టుకునేదాన్ని. నేను ఇంకా వీడియో తీయడానికి ఫ్రీగా ఉంటుంది కదా అనేసి డ్రెస్ వేసుకొని వెళ్ళాను అనమాట. సో ఇక్కడ చూడండి బాగుంది కదా. అయితే మా వదినికి అంతగా నచ్చలేదు, అన్వితకి చాలా బాగుందంట. సో తనకి నచ్చలేదు. బేసిక్గా రియల్గా అయితే చాలా బాగుంది. ఇక ఆ సెట్ చూడటానికి హెవీగా ఉంది, అయితే పట్టుకొని చూస్తే లెస్ వెయిట్ అనమాట. సో ఎంత వెయిట్ ఉందా అని చూస్తే 30 గ్రామ్స్ ఉంది. నార్మల్గా అయితే కొనుక్కోవడానికి వెళ్తే తప్పకుండా ఆ సెట్ అయితే తీసుకునేదాన్ని నేను.
ఇంక ఇప్పుడు డైమండ్ సెట్స్కి వచ్చాము. నిజంగా చాలా టైం టేకింగ్ అబ్బా తీయడం పెట్టడం అనేది. సో చాలా పేషెన్స్గా ఆ అమ్మాయి బాగా చేసింది. ఇంకా డైమండ్స్ కలెక్షన్స్కి వచ్చాం కదా. జ్యువెలరీలో యాంటిక్ జ్యువెలరీ, ఇక ఇలా స్టోన్స్ విషయానికి వస్తే నాకు డైమండ్స్నే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. అయితే హెవీ కన్నా కూడా చిన్న చిన్న సెట్స్ బాగుంటాయి కదా, డ్రెస్సెస్ మీద కానీ చిన్న చిన్న పార్టీస్కి వేసుకోవడానికి మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ చిన్న చిన్న సెట్స్ పెట్టుకుందాం అనుకున్నాం, కానీ ఆ సేల్స్ గర్ల్ అన్నీ పెద్ద పెద్దవి తెచ్చి అన్వితాకి పెట్టేస్తుంది. రెడీ అయినప్పుడు మెళ్ళోకి ఏదైనా ఒకటే బాగుంటుంది, షార్ట్ కానీ లేదంటే లాంగ్ కానీ. రెండు పెట్టుకున్నామంటే చాలా హెవీ అనిపిస్తుంది. ఇక ఫస్ట్ నుంచి కూడా లాంగ్ షార్ట్ రెండు పెట్టేస్తుంది కదా అన్విత. ఇప్పుడు లాంగే కావాలి, షార్ట్ అయితే అస్సలు వద్దని చెప్పేసి లాంగ్ హారాన్ని పెట్టుకుందనమాట. ఇక నెక్స్ట్ ఇది దూరానికి రియల్గా కూడా చూడటానికి అంతగా అనిపించలేదు, కానీ పెట్టుకుంటే చాలా అంటే చాలా లుక్ వచ్చేసింది. ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి, పికాక్ ఫెదర్స్లా ఉన్నాయి, మధ్య మధ్యలో ఎనామిల్ కలర్ కనిపిస్తుంది. నార్మల్గా ఎనామిల్ అంటే వైట్ కానీ లేదంటే మెరూన్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇక్కడేమో బ్లూ కలర్లో. డైమండ్స్లో ఆ బ్లూ కలర్ వచ్చేసరికి బాగుంది కదా, మధ్యలో గ్రీన్ స్టోన్తో. ఇక అక్కడున్న సెట్స్ ఇంకా చాలా ఉన్నాయి డైమండ్స్లో, అయితే అన్నీ ట్రై చేయలేదు. అన్విత ఇంకా బాగా టైర్డ్ అయిపోయినట్లు అనిపించిందంట. సో ఇంకా చాలా అని చెప్పేసి ఇంకా దీంతో ఎండ్ చేసేసింది అనమాట. ఇంకా మా షూట్ అంతా క్లోజ్ చేసుకొని ఇంటికి బయలుదేరే టైంకి షోరూమ్ మేనేజర్ వచ్చేసి ఇంకా ఇలాంటి కలెక్షన్ మళ్ళీ వస్తుంది, మళ్ళీ కాల్ చేస్తాము, వచ్చి కొలాబ్ చేసుకోండి అని చెప్పేసి అన్వితకి చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ అన్విత పెట్టుకొని చూపించినవన్నీ కూడా పెద్ద పెద్ద సెట్స్, అయితే చిన్నవి క్యూట్గా ఉండే సెట్స్ కూడా బాగున్నాయి. అవి పెట్టుకునే టైం లేదు కానీ, అంటే అప్పటికే అన్విత టైర్డ్ అయిపోయింది అనిపించింది కదా. సో ఫస్ట్ టైం కదా, ఎక్స్పీరియన్స్ లేదు, ఫస్టే చిన్నవి పెట్టుకొని ఉండాల్సింది. ఇంకా వెళ్ళడం వెళ్ళడం వాళ్ళు కూడా ఇలా పెద్ద పెద్ద సెట్సే ఇచ్చారనమాట. మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్స్, ఆహా. సో నాకు చాలా ఇష్టమైన బ్రాండ్ నుంచి ఇంకా ఇంకా ఆపర్చునిటీస్ రావాలని, మీ బ్లెస్సింగ్స్ మాకెప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.